హలో అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ పద్మినిని. సో నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే వంకాయ మసాలా కర్రీ ఎలా చేయాలి అనేది సో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. సో ఇది చేయడం కూడా చాలామందికి సరిగ్గా రాదు. ఎన్నిసార్లు చేసినా కూడా పర్ఫెక్ట్గా ఎవరు చేయలేకపోతారు ఒక్కోసారి. సో కొంచెము మనసు పెట్టి మంచిగా చేసామనంటే సూపర్గా అవుతుందన్నమాట. సో దీనికోసం ముందుగానైతే నేను నల్ల వంకాయలు తీసుకున్నానండి. ఎక్కువగా నేను నల్ల వంకాయలు యూజ్ చేస్తాను, గుత్తి వంకాయలు కూడా యూజ్ చేస్తాను. సో ఇప్పుడు నేనైతే నల్ల వంకాయలు తీసుకొచ్చాను. ఒక పావు కేజీ నల్ల వంకాయలు అయితే తీసుకున్నాను. సో వీటిని వాటర్లో కొంచెం సాల్ట్ వేసి సో అందులో కట్ చేసి ఒక టూ సైడ్స్ కట్ చేసి వాటర్లో వేసుకోవాలన్నమాట. సో వేసుకున్నాక ఒక 5 మినిట్స్ అలాగే వాటర్లో ఉంచి ఆ తర్వాత మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఎందుకు అనంటే అందులో ఉన్న డస్ట్ ఏదన్నా ఉన్నా కూడా, చిన్న చిన్న పురుగులు ఏమన్నా ఉన్నా మన కంటికి కనబడమని ఏమన్నా క్రిములు ఉన్నా కూడా అందులో నుంచే వెళ్ళిపోతాయి అన్నమాట. సో అందుకని సాల్ట్ వాటర్లో వేసుకుంటే ఆ వంకాయ కూడా మనం కట్ చేయంగానే కాసేపటికే బ్లాక్ అయిపోతుంది. సో అలా కాకుండా ఉండడం కోసం అని చెప్పి సాల్ట్ వాటర్లో వేస్తే అలాగా ఫ్రెష్గానే ఉంటుందన్నమాట. సో బ్లాక్గా అవ్వవు. సో అందుకు కూడా మనం సాల్ట్ వాటర్ని యూజ్ చేయాలి. సో ముందుగా వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా వాటర్లో. సో అలాగే పల్లీలు, ఈ పల్లీలని ఎక్కువ మంట పెట్టేసుకొని ఫాస్ట్గా అవుతాయి కదా అని ఎక్కువ మంట పెట్టేసుకొని సో మనం ఫాస్ట్గా వేయించుకుంటే పల్లీలు పైన మాడిపోయినట్టుగా అనిపిస్తుంది కానీ లోపల పచ్చి పచ్చిగానే ఉంటాయి. సో అందుకని మనం ఏం చేయాలి అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఒక మంచిగా వేగేంత వరకు వేగించుకోవాలి. సో అలాగే ఆ కొబ్బరి కూడా, సో మీ దగ్గర కొబ్బరి పౌడర్ ఉంటే ఆ కొబ్బరి పౌడర్ యూజ్ చేయండి. సో నేనైతే ఎండు కొబ్బరి కట్ చేసి దాన్నే లైట్గా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించి సో ఆ పల్లీలలో నేను యాడ్ చేశాను అనమాట. సో ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని సో కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇది తొందరగా మిక్సీ అదేంది పేస్ట్ కావాలి అని అంటే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకుంటే ఏంటంటే తొందరగా పౌడర్ అయిపోతుంది అనమాట. సో మిక్సీలో, ఎందుకంటే మిక్సీలో అంటుకుపోకుండా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా ఒకసారి పట్టుకున్న అది పేస్ట్ అయిన తర్వాత అందులో ఒక నిమ్మ చెక్క మందం నేను చింతపండు యాడ్ చేసుకున్నాను. అలాగే మసాలా యాడ్ చేస్తున్నాను. సో ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, కొంచెం లైట్గా మెంతి పౌడరు, అలాగే కొద్దిగా సాల్ట్. చెప్పాను కదండి, సాల్ట్ వేసుకుంటే తొందరగా పేస్ట్ అయిపోతుంది. సో ఇలా చేసుకున్న పేస్ట్ని నేను పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఆ కర్రీలోకి ఆనియన్ కట్ చేసుకున్నాను. సో ఈ ఆనియన్ ఒక పెద్ద సైజు ఒక ఆనియన్ అయితే నేను తీసుకున్నాను. సో చిన్న మీడియం సైజ్ అయితే ఒక 2 తీసుకోండి. సో చిన్నవి అయితే ఒక 4 తీసుకోండి. సో ఇప్పుడు నేను మీడియం సైజులో ఉన్నవి ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. సో దాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని సో అదే జార్లో వేసి మిక్సీ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. సో ఇలాగ అన్నమాట, కొద్దిగా కొద్దిగా వాటర్ చేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. సో అలాగే స్టవ్ పైన మనం బాండి పెట్టేసుకొని ఇంకా అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోకి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సో నార్మల్ కర్రీస్ కన్నా కొంచెం లైట్గా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మసాలా అనేది వేస్తాం కదా పేస్ట్. సో దానికోసం అని చెప్పేసి ఇందులో మసాలాలు వేసుకోవాలి. దాల్చిన చెక్కలు, లవంగాలు, ఇలాచి ఇవి అన్నీ మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిర్చి అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. సో ఇది పోపు కోసం అన్నమాట. సో మనం దీనికి నేను ఎండు కారమే యూజ్ చేస్తున్నాను, బట్ ఏంటంటే ఒక 2 పచ్చిమిర్చి అయితే పోపు కోసం అయితే యూజ్ చేశాను. సో అలాగే మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. సో ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్నప్పుడు మనము ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి, కానీ మనకు మసాలా అనేది పేస్ట్లా ఉంటుంది, మళ్ళీ ఆనియన్ వచ్చేసి వక్కలు వక్కలుగా ఉంటుంది కాబట్టి మనం ఆనియన్ని కూడా పేస్ట్ చేసుకుంటే సో మసాలా పేస్ట్కి కలిసిపోతుంది అనమాట. అందుకని ఆనియన్ కూడా నేను పేస్ట్ చేసుకున్నాను. సో దాంట్లోనే కొద్దిగా పసుపు అండ్ అల్లం పేస్ట్. సో కర్రీకి సరిపడా అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా అది ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. సో అలాగే మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ వాటర్లో ఉన్న వంకాయలని గట్టిగా వాటర్ పోయేంతలాగా వాటర్ తీసేసి ఆ వంకాయల్ని అందులో వేసేసుకోవడమే అన్నమాట. సో కట్ చేసేటప్పుడే పురుగులు ఉన్నాయా లేవా అనేది మనము చూసుకోవాలండి. సో చూసుకున్న తర్వాతనే మనము కర్రీకి యూజ్ చేయాలి. సో హడావిడి చేయొద్దు, వంకాయలకి పురుగులు చూసుకోవడం అనేది పెద్ద టాస్కే ఒక్కొక్కసారి. సో అందుకని చెప్పేసి ముందే కట్ చేసేటప్పుడే చూసుకోవాలన్నమాట. సో ఈ వంకాయలను ఒకసారి అందులో వేసుకొని అటు ఇటు కలిపేసుకొని ఇంకా అందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని ఇది మూత పెట్టొద్దండి, మూత పెట్టకుండా ఒక్క 2 మినిట్స్ అయితే ఉంచాలన్నమాట. ఒక హాఫ్ బాయిల్డ్ హాఫ్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఉంది చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో, చూస్తేనే కలర్ కూడా టెంప్టింగ్గా ఉంది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనము చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, సో దాన్ని మనం అందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. సో అలాగే కొద్దిగా వాటర్ పోసాను చూడండి లాస్ట్లో. సో కొద్దిగా ఇది కూడా ఇందులో మనము కారపొడి అండి. సో కర్రీకి సరిపడా కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇది మనం పేస్ట్ చేసేటప్పుడు మిక్సీలో యాడ్ చేసుకోవచ్చు. సో నేను అలా ఏం చేయను, నార్మల్గా వేసేస్తాను. సో అలా వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ అయిన తర్వాత దాంట్లోకి మనము గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ పోసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా వాటర్ పోయొద్దండి, అది ఎంత ఉడికినా గ్రేవీ వచ్చేసి మళ్ళీ వాటర్ వాటర్గా ఉంటుంది. అలా కాకుండా మనకు పేస్ట్రీ లాగా కావాలి కాబట్టి సో మనము కొంచెమే వాటర్ తీసుకోవాలన్నమాట. మనకు వంకాయలు ఉడికేంత వాటర్ తీసుకుంటే సరిపోద్దండి. సో నేను అది మరుగుతున్నప్పుడే నేను కొత్తిమీర వేసేసాను.
సో అది అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఒక 10 మినిట్స్ మంచిగా మరగనివ్వాలి. సో లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే అది వంకాయ అనేది ఉడకడమేమో కానీ అడుగు అంటుకుంటుంది అనమాట మసాలా పేస్ట్ అనేది. సో ఇలా చూసారు కదండి, ఆయిల్ అనేది పైకి వచ్చితే కర్రీ కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. చూసారా ఆయిల్ ఎలా ఉందో, అసలు కర్రీ కంప్లీట్గా కుక్ అయిపోయింది అనమాట. సో దీనికోసం నేను ఏం చేస్తానంటే, సో నా దగ్గర పొగేసుకునే బొగ్గులు ఉన్నాయన్నమాట. సో ఆ బొగ్గుల్ని నేను స్టవ్ పైన మంచిగా వేడి చేసి సో ఒక చిన్న గిన్నెలో వేసుకుంటాను అనమాట. చిన్న గిన్నెలో వేసుకొని అది నేను కర్రీలో పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేస్తాను. సో మంచిగా హోటల్ స్టైల్లో స్మెల్ వస్తుందన్నమాట. సో అది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇది. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. సో మీరైతే ఎలా చేస్తారు ఈ కర్రీని అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేయండి అండి. సో నాలాంటి వాళ్ళకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో మరిన్ని మంచి వీడియోల కోసం నా నోటిఫికేషన్ రావడం కోసం గంట సింబల్ని నొక్కండి. సో చూసారు కదండి కర్రీ ఎలా ఉందో. సో టేస్ట్ కూడా అంతే బాగుందండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. సో కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది, కొంతమందికి రాదు, కానీ ట్రై చేస్తుంటే చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. సో నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much అండి. మరిన్ని మంచి వీడియోలతో నేను మీ ముందుకు వస్తుంటాను. Thank you so much. ఇంకా ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో కొత్తగా ఛానల్ పెట్టాను కదండి, సో నాకు ఎవరు సపోర్టింగ్ లేరు. సో నేను ఒకదాన్నే చేసుకొని ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. సో మీ కమెంట్ కానీ, సో మీ లైక్ కానీ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. సో అయినా నాకు 500 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాను కాబట్టి so thank you so much అండి మీ అందరికీ.